వైఎస్ఆర్ కడప జిల్లా కడప నగరం ఎర్రముక్కపల్లి బాకరాపేట వద్ద ఉన్న అండర్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సిపిఎం కడప నగర కార్యదర్శి రామమోహన్ డిమాండ్ చేశారు. భూసేకరణ, పరిహారం, ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టడంలో కడప కార్పొరేషన్ అధికారులు తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారన్నారు. రెవెన్యూ, రైల్వే కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా స్థలాల సేకరణ ఇంకా జరగలేదన్నారు. తక్షణమే స్థల సేకరణ పూర్తి చేసి పెండింగ్ లో ఉన్న బ్రిడ్జ్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దస్తగిరి రెడ్డి, పార్టీ నగర కమిటీ సభ్యులు చంద్రారెడ్డి, కుమారస్వామిరెడ్డి, గోవిందు, నరసింహ, తిమ్మయ్య, లెనిన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అండర్గ్రౌండ్ రైల్వే బ్రిడ్జిని పూర్తి చేయాలి.
పూర్తి చేయాలి,
అండర్గ్రౌండ్ రైల్వే బ్రిడ్జిని పూర్తి చేయాలి.
త్వరగా పూర్తి చేయాలి,
అండర్గ్రౌండ్ రైల్వే బ్రిడ్జిని.
త్వరగా పూర్తి చేయాలి. ఉన్న విశ్వనాథపురం వద్ద రైల్వే అండర్ బ్రిడ్జి పనులు చాలా నత్తనడకన కొనసాగుతూ ఉన్నాయి. ఈ పనులని సక్రమంగా పూర్తి చేయడానికి అటు కాంట్రాక్టరు ఇటు అధికారులు తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఎంఓఈలో 6 నెలల్లో కాంట్రాక్టు పని అంతా పూర్తి చేయాలని ఒప్పందం ఉంది. కానీ ఇప్పటికీ సంవత్సరం పైగా అయింది. దీనికి సంబంధించినటువంటి పని పూర్తిగా చేయడంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. పైగా అంగడి వీధి వైపు ఉన్నటువంటి పని భూసేకరణ కానీ, దానికి సంబంధించినటువంటి పరిహారం కానీ, దానికి సంబంధించినటువంటి వివరాలు ఏవి కార్పొరేషన్ అధికారులు అందించే ప్రయత్నం చేయలేదని చెప్పి ప్రజానికం చెప్తా ఉన్నారు. దీంతో పాటు వాళ్ళకి ప్రత్యామ్నాయం స్థలం చూపించి వాళ్ళని ఖాళీ చేయించాలి. ఆ రకంగా ఖాళీ చేయించకుండా యథాతథంగా కొనసాగుతూ ఉంది. దీని కారణంగా పక్కన ఉన్నటువంటి చిన్న బ్రిడ్జి ద్వారా ప్రజానికం వెళ్లాల్సి వస్తుంది. వెళ్ళేటప్పుడు అనేక రకాల ప్రమాదాలు, గాయాలు అవుతా ఉన్నారు ప్రజలు. ఒక మహిళ బండి మీద నుంచి కింద పడి వెన్నపూస నొప్పి వచ్చిందని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి దాదాపు 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టుకుంది. ఇంకా అనేక మందికి కాళ్ళు దెబ్బలు తినడం, బండి స్కిడ్ కావడం, లేకపోతే చేతులు విరగడం, ఇట్లాంటి అనేక ఘటనలు ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇటు కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం, రెవెన్యూ అధికారులు, లేకపోతే రైల్వే శాఖ అధికారులు, ఈ ముగ్గురు కలిపి ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని 10 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించామని చెప్పి చెప్తున్నారు. కానీ దీన్ని పూర్తి చేయించడంలో ఘోరమైన నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ప్రజానికం చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. రావడానికి పోవడానికి ఆటోలకు అత్యధిక డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుందని చెప్తున్నారు. ఇక్కడి నుంచి ఐటీఐకి వెళ్ళడానికి లేకపోతే ఇతర ప్రాంతాలకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎర్రముక్కపల్లి నుంచి అంగడి వీధికి వెళ్ళాలంటే ఐటీఐ చుట్టూ తిరిగి చెమ్ముమేపేట ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బ్రిడ్జి మీద వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ప్రజల మీద భారం పడుతూ ఉంది. ఇంకొక వైపు అనారోగ్య పాలవుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో రెవెన్యూ అధికారులు, కార్పొరేషన్ అధికారులు, రైల్వే అధికారులు వెంటనే దానికి సంబంధించినటువంటి అనుమతులు, పరిహారం చెల్లించి ఇవి పూర్తి చేయాలి. ఆ రకంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయకపోతే తక్షణమే కార్పొరేషన్ అధికారులు ల్యాండ్ ఎక్విషన్కి, కాంపెన్సేషన్కి చర్యలు తీసుకోకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కార్పొరేషన్ ఎదుట ఆందోళన చేయడానికి సన్నద్ధమవుతున్నాం. ఈ పోరాటానికి కడప నగర ప్రజానికం కూడా సహకరించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.